మన జయశంకరు సారు. అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా మీ ఆశయాల తీరు కనిపించే ఆనవాలు. ఉద్యమం అంటే ఉరికెత్తే ప్రవాహం. మర్కజీ హై స్కూలులోన మంటలు మాట్లాడే, సిటీ కాలేజీలో ఓ నెత్తురు కొట్లాడే, గైరు ముల్కి గోబ్యాకని ముందు కురికినాడు. నిద్రపోని రాత్రివై నిద్రపోని రాత్రివై నిప్పులు చెరిగాడు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు. అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే.